Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, చిరంజీవి గారి ఇంటికాడ మన దీపావళి సెలబ్రేషన్స్ అయితే చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేశారు సార్. సో చిరంజీవి గారు అటు నాగార్జున గారిని, వెంకటేష్ గారిని వీళ్ళని కూడా పిలవడం జరిగింది. సో వాళ్ళ ఫ్యామిలీతో కూడా వచ్చి అక్కడ సెలబ్రేట్ చేసుకున్నారు. అయితే ఈ ఫొటోస్ బయటకు వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో చాలా పెట్టేశారు. ఒక్కరు మిస్ అయ్యారు, బాలకృష్ణ గారు. వింటేజ్ హీరోల్లో ఆ నలుగురిలో ఒక్కరు మాత్రం మిస్ అయ్యారని చెప్పేసి చాలా మంది అయితే వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. మరి చిరంజీవి గారు కావాలని బాలకృష్ణ గారిని పిలవలేదా, లేకుంటే పిలిచినా బాలకృష్ణ గారు రాలేదా అన్న చర్చ కూడా బయట జరిగింది. సో వీళ్ళ మధ్య ఇంకా గొడవలు అలాగే కంటిన్యూ అవుతున్నాయని దానికి ఇది ఒక ఇండికేషన్ కూడా చెప్తున్నారు. మరి ఏం జరిగింది, ఎందుకు బాలకృష్ణ గారు రాలేదు, ఎందుకు చిరంజీవి గారు పిలవలేదా సార్?
ఆ మధ్య అంటే లాస్ట్ మంత్ అసెంబ్లీలో బాలకృష్ణ చిరంజీవి మీద కామెంట్లు చేయటం, లేకపోతే జగన్ని సైకోగా అనడం, దాని తర్వాత చిరంజీవి ఇమ్మీడియట్గా రిప్లై ఇవ్వడం, దాని తర్వాత ఇద్దరి ఫ్యాన్స్ మధ్య వారు సోషల్ మీడియాలో వారు జరగడం, దాని తర్వాత చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి పరామర్శించి రావడం, దీని తర్వాత ఏమనుకున్నారంటే సమస్య పోయిందిలే ఇష్యూ అనుకున్నారు. ఎందుకంటే బాలకృష్ణ మాట్లాడిన వ్యాఖ్యలను కూడా అసెంబ్లీ రికార్డు నుంచి తీసేశారు కాబట్టి ప్రాబ్లం సాల్వ్డ్ అనుకున్నారు. కానీ ఒక కోల్డ్ వార్ జరుగుతున్నట్టు మాత్రం ఉంది. అదేంటంటే ఒక కథనం వచ్చి బాలకృష్ణకి మంత్రి పదవి ఇవ్వకుండా ఉండడానికి కోసమే ఇదంతా డ్రామా జరుగుతూ ఉంది, బాలకృష్ణ మంత్రి పదవి అడుగుతున్నాడు, అది ఇవ్వడానికి చంద్రబాబు సిద్ధంగా లేడు కాబట్టి ఈ గొడవని చంద్రబాబు వాడుకొని బాలకృష్ణకి ఇప్పుడు మంత్రి పదవి ఇస్తే పవన్ కళ్యాణ్కి కోపంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు మంత్రి మండలిలో చంద్రబాబు లోకేష్ని పక్కన పెడితే సుప్రీంగా పవన్ కళ్యాణ్ ఉన్నాడు. పవన్ కళ్యాణ్ ఏ మంత్రిని కావాలన్నా బెదిరించే పరిస్థితిలో ఉన్నాడు. అలాంటిది బాలకృష్ణ పవన్ కళ్యాణ్ మంత్రినే బెదిరించాడు అసెంబ్లీలో ఓపెన్గా, కందుల దుర్గేష్ నోడోనయ్యా నా పేరుని 9వ దీంట్లోకి రాదు. అతనికి ఎమ్మెల్యే మామూలుగా లీగల్గా తీసుకుంటే అతనికి ఎమ్మెల్యే తప్ప ఏమీ కాదు. ఒక ఎమ్మెల్యే ఒక కూటమిలో ఉండే ఒక మంత్రి మీద అసెంబ్లీలో అలా వ్యాఖ్యలు చేయడం అనేది నిజానికి ఇంకెవరో కూడా చేయలేరు. బాలకృష్ణ చేస్తే అది ఖచ్చితంగా హర్ట్ అవుతారు, పవన్ కళ్యాణ్ కూడా హర్ట్ అవుతాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మద్దతు లేకపోతే అసలు తెలుగుదేశం అధికారంలోకి వచ్చి ఉండదు అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా చంద్రబాబు సాహసం చేసే పరిస్థితిలో లేడు. 2029లో కూడా పవన్ కళ్యాణ్ లేకుండా చంద్రబాబు ఎన్నికలకు వెళ్ళే పరిస్థితి మనకి ఏ రకంగా కనబడట్లేదు. అటువంటి స్థితిలో పవన్ కళ్యాణ్ అవమానించినట్టే దుర్గేష్ని అనడం అంటే పవన్ కళ్యాణ్ అనడమే. సో అలాగా బాలకృష్ణ అనడం అనేది పవన్ కళ్యాణ్ సీరియస్గానే తీసుకున్నాడు. అందుకని ఎప్పుడూ లేనిది చిరంజీవి అంత వేగంగా స్పందించడం వెనక పవన్ కళ్యాణ్ స్ట్రాటజీనే ఉంది. పవన్ కళ్యాణ్ చెప్పకపోతే చిరంజీవి జనరల్గా స్పందించడు. జనరల్గా చిరంజీవి ఎప్పుడు స్పందించడు. వాళ్ళ బ్రదర్స్ నాగబాబు, పవన్ కళ్యాణే స్పందిస్తుంటారు ఎప్పుడైనా. అది చిరంజీవి స్ట్రాటజీ. నేను డైరెక్ట్ కంటే మీరు చేస్తే బాగుంటుంది, నేను వెనకుంటాను అనేది చిరంజీవి స్ట్రాటజీ. అట్లాంటిది ఇప్పుడు పవన్ కళ్యాణ్ స్ట్రాటజీలో చిరంజీవి ముందుకు రావాల్సిన వచ్చిన పరిస్థితి అక్కడ ఏర్పడింది.
ఓకే.
సో ఒక రకంగా కోల్డ్ వార్ కంటిన్యూ అవుతూనే ఉంది వాళ్ళిద్దరి మధ్య అనేదానికి లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, మొత్తం మనం రెండు సంఘటనలు చెప్పుకోవచ్చు చిరంజీవి బాలకృష్ణ గొడవలకు సంబంధించి. ఒకటి, ఈ అక్టోబర్ 6వ తేదీ చెన్నైలో వింటేజ్ స్టార్స్ మొత్తం 31 మంది నటులు అక్కడ నటీనటులు కలిశారు. అక్కడ 80వ దశకంలో ఉండే నటీనటులంతా చెన్నైలో కలిశారు. దానికి ఇక్కడ నుంచి మన వాళ్ళు చాలామంది వెళ్ళారు, ఇంక్లూడింగ్ చిరంజీవి, వెంకటేష్ వీళ్ళు కూడా వెళ్ళారు. దానికి బాలకృష్ణ వెళ్ళలేదు. ఆహ్వానించారా లేదా అనేది తెలియదు. మామూలుగా అయితే ఆహ్వానించి ఉంటారు, కానీ చిరంజీవి వస్తున్నాడు కాబట్టి నేను రానని బాలకృష్ణ అవాయిడ్ చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. So that is one thing. Second, నిన్న దీపావళి ఇక్కడ జరిగింది. ఇక్కడ దీపావళి జరిగిన చిరంజీవి ఇంట్లో చిరంజీవి మామూలుగా వింటేజ్ స్టార్స్ అంటే మనకి ఎవరున్నారు? ప్రధానంగా నలుగురు ఉన్నారు: చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున. వీళ్ళందరూ ఈ నలుగురు ఒక టీం లాగా మనం చెప్పుకోవచ్చు. అప్పుడు అటు ఇటుగా స్టార్ట్ అయ్యి ఇప్పటికి కూడా యాక్టివ్గా ఉంటున్నారు ఈ నలుగురు కూడా. సో ఈ నలుగురిలో ముగ్గురు కలిశారు నిన్న చిరంజీవి ఇంట్లో. బాలకృష్ణ క్లియర్గా ఆబ్సెంట్. సో ఇక్కడ ఇప్పుడు వార్త ఏంటంటే, చిరంజీవి ఆహ్వానించలేదా, ఆహ్వానించినా కూడా బాలయ్య రాలేదా అనేది. వీళ్ళేమో మెగా ఫ్యాన్స్ ఏమో అతనికి ఎందుకు ఆహ్వానం పంపిస్తాడు చిరంజీవి, పంపడు, పంపలేదు అనేది వీళ్ళు అంటున్నారు. బాలకృష్ణ అభిమానులు ఏమో పంపించాడు కానీ మావాడు వెళ్ళలేదు, ఎందుకు వెళ్ళాలి అని వాళ్ళు అంటున్నారు. సో ఇది రైవలరీ నడుస్తుంది. ఏదేమైనా అతను ఆహ్వానించాడా లేదా అనేది తెలియదు. ఆహ్వానించినా కూడా బాలయ్య వెళ్ళే పరిస్థితిలో లేదు. నాకు తెలిసి చిరంజీవి కూడా ఆహ్వానించకపోవచ్చు, ఎందుకంటే అది కుటుంబ ఫంక్షన్ లాగా చేసుకున్నారు. అందరూ కుటుంబాలని పిలిచారు, భార్యాభర్తలు కుటుంబాలు అందరూ వచ్చి పాల్గొన్నారు, అది హ్యాపీగా చేసుకున్నారు. ఇప్పుడు బాలయ్య వస్తే మళ్ళీ అది పొలిటికల్ ఇది వస్తుంది కాబట్టి కూడా అవాయిడ్ చేయొచ్చు. ఏదేమైనా బాలయ్యకి చిరంజీవికి మధ్య ఒక రైవలరీ అయితే కంటిన్యూగా నడుస్తూనే ఉంది. అది టెంపరీగా బాలయ్యని ఇలా ఆపెట్టారు, ఇటు లోకేష్ ఇటు చంద్రబాబు ఆపారు. నిజానికి బాలయ్య కోపంగానే ఉందని చెప్తున్నారు. ఈవెన్ లోకేష్ మీద చంద్రబాబు మీద కూడా బాలకృష్ణ గుర్రుగా ఉన్నాడని కూడా వార్తలు వచ్చాయి. ఎందుకంటే ఎందుకు నేను తగ్గి ఉండాలి, పవన్ కళ్యాణ్కి మనం ఎందుకు తగ్గి ఉండాలి, అతనికి ఉన్న పర్సంటేజే 6%, మనం గట్టిగా ఉండి ధైర్యంగా చేస్తే మనకే ఉంది కదా అనేది బాలయ్యకి కానీ కొంతమంది తెలుగుదేశంలో ఉండే వాళ్ళకి కానీ ఉంది. ఎందుకు అట్మోస్ట్ ఇంపార్టెన్స్ పవన్ కళ్యాణ్ ఇవ్వాలి, అతనేదో సుప్రీము సీఎం లాగా బిహేవ్ చేస్తుంటే మనం ఎందుకు సైలెంట్గా ఉండాలి అనేది అవతల ఉంది. మామూలుగా కూటమి అంటే ఈ సమస్యలు కామనే, ఇవన్నీ చంద్రబాబుకి తెలుసు, ఆయన డీల్ చేయగలడు కూడా. మొన్న కూడా బ్రహ్మాండంగా డీల్ చేశాడు ఆయన. బాలకృష్ణ ఎక్కడా కూడా చిరంజీవి లెటర్కి స్పందించలేదంటే చంద్రబాబు సక్సెస్ అయినట్టు అక్కడ. అంటే ఒకదాన్ని అట్లా ఫుల్ స్టాప్ పెట్టగలిగాడు. కానీ అది ఫుల్ స్టాప్ కాదు, కామా అనేది చాలామంది అంటున్నారు. అది ఫుల్ స్టాప్ అనుకుంటున్నారు, కాదు కామా అని. బాలకృష్ణ బయటికి కనబడకపోవచ్చు, వ్యతిరేకించకపోవచ్చు, కానీ లోపలైతే రగిలిపోతూనే ఉన్నాడు. మళ్ళీ ఎక్కడో ఒకసారి అతను బాంబేస్తాడు అనేది అంటున్నారు. ఎందుకంటే బాలకృష్ణకు ఉన్న క్వాలిటీ ఏంటంటే ఆయన ఇంపల్సివ్, ఆయన ఏమనుకుందో అది చెప్పేస్తాడు, కానీ బ్యాలెన్స్డ్ ఒక పొలిటీషియన్ లాగా మాట్లాడే నేచర్ ఆయనకు లేదు. ఆయనకి అలా అలవాటైపోయింది. ఆయనకి అది ఎప్పుడు కూడా బిగ్ ప్రాబ్లమ్స్ రాలేదు లైఫ్లో, కాబట్టి మార్చుకోలేదు. కానీ రాజకీయాల్లో అలా ఉంటే కుదరదు. రాజకీయాలు ఏంటంటే ఎక్కడ ఏది మాట్లాడాలి, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి, పబ్లిక్లో ఎలా ఉండాలి, ప్రైవేట్లో ఎలా ఉండాలి, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ రాజకీయాల్లో. అది బాలకృష్ణ పబ్లిక్ ప్రైవేట్కి లేకుండా ఒక అసెంబ్లీలో ఎలా బిహేవ్ చేయాలో అనేది లేకుండా దానివల్ల బాగా నెగిటివిటీ వచ్చింది. తెలుగుదేశంకి జనసేనకు మధ్య గ్యాప్ ఖచ్చితంగా ఉంది. అంటే బాలకృష్ణ ఇలా మాట్లాడడం ఏంటి, పవన్ కళ్యాణ్ ఎంతో తగ్గి ఉంటున్నాడు, ఈ గవర్నమెంట్లో జరిగే అనేక లోపాలని పవన్ కళ్యాణ్ పట్టించుకోకుండా సైలెంట్గా చూసుకుంటూ వెళ్ళిపోతున్నాడు, జెంటిల్మెన్ లాగా పవన్ కళ్యాణ్ బిహేవ్ చేస్తున్నాడు, ఆయన ప్లేస్లో ఇంకెవరన్నా ఉంటే కూడా బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు చంద్రబాబుని, కానీ పవన్ కళ్యాణ్ ఎక్కడ బ్లాక్మెయిల్ చేయకుండా ఇంకొక 15 years కూడా మేము కలిసి ఉంటామని చెప్తున్నాడు. అలాంటి ఆయన్ని నిష్కారణంగా, ఏమీ కారణం లేదు, ఈయన పేరు 9వ పేరులో చేర్చారనే దానికి ఆ అసెంబ్లీలో మాట్లాడాల్సిన అవసరం, అదేమన్నా రాష్ట్ర సమస్య, ప్రజల సమస్యల, ప్రజల సమస్యల మీద నిలదీస్తున్నా అర్థం ఉంది. అదేమీ కాదు, తన పేరు 9వ పేరు అంటే అదేమన్నా ఇష్యూనా అసలు, దాన్ని పోయి అసెంబ్లీలో లేవనెత్తడం ఏంటి? రెండోది, ఆయన ఎవరో కామినేని ఏదో మాట్లాడితే దానికి స్పందించి అసలు ఎవడు జగన్ ఇది చేయలేదు, జగన్ వీళ్ళు చేస్తే కేర్ చేయడు జగన్, ఇవన్నీ చెప్పడం అంటే చిరంజీవిని తీసి పారేసినట్టుగా మాట్లాడినట్టుగా ఉంది అన్న అభిప్రాయాలు జనంలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఇటు చిరంజీవికి లేదా పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరూ వర్సెస్ బాలకృష్ణ అనేది ఒక కోల్డ్ వార్ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఇది ఎప్పుడు వరకు ఉంటుందంటే కోల్డ్ వారు 2029 ఎలక్షన్ ముందు వరకు ఖచ్చితంగా ఉంటుంది. అప్పుడు కానీ చంద్రబాబు కానీ లోకేష్ని సీఎం చేస్తే అప్పుడు పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తాడనేది చాలామందికి ఉన్న అనుమానం.
ఓకే.
సో అంతవరకు వెయిట్ చేయాలి. పవన్ కళ్యాణ్ని యాక్సెప్ట్ చేసే విధంగా ప్లాన్ చేసుకొని స్మూత్గా వెళ్ళాలనేది లోకేష్ కూడా పవన్ కళ్యాణ్తో చాలా అన్న అన్న అంటూనే చాలా జాగ్రత్తగా ఉంటున్నాడు. ఎందుకంటే నేను సీఎం అయినా కూడా ఇతను ఇట్లాగే ఉండాలి అనేది లోకేష్కి ఉంది. కానీ అలా లేకపోతే మాత్రం పవన్ కళ్యాణ్కి ఇబ్బంది అవుతుంది. పవన్ కళ్యాణ్ కూడా అలా ఉంటేనే పవన్ కళ్యాణ్ కూడా ఫ్యూచర్ ఉందని పవన్ కళ్యాణ్ నమ్ముతున్నాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి మిగతా వాళ్ళలాగా పోరాడే శక్తి, ఓపిక అవి లేవు, హెల్త్ కూడా పరిణమించదు. పవన్ కళ్యాణ్ ఏంటంటే పవర్లో ఉండి ఏం చేయాలంటే మనం తెలుగుదేశంలో ఎవరన్నా సీఎం ఉండి మనకు అనవసరం అన్న యాంగిల్లో పవన్ కళ్యాణ్ ఉన్నాడు అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే పదే పదే 15 years కూటమిలో ఉంటాం అంటున్నాడు. 15 years Chandrababu అయితే ముఖ్యమంత్రి ఉండలేడు కదా, పవన్ కళ్యాణ్కి తెలీదా? తెలిసే అంటున్నాడు అనేది చెప్తున్నారు. కాబట్టి సీఎం లోకేష్ అయినా పవన్ కళ్యాణ్కి ఏమి ఇబ్బంది లేదు. సీఎం డిప్యూటీ సీఎం ఉంటే చాలు. లోకేష్ కూడా అలాగే ఉంటే బెటరు. ఎందుకంటే జగన్ ఎదుర్కోవాలంటే రేపు లోకేష్ కూడా పవన్ అండ కావాలి. కాబట్టి ఈ సమీకరణాల్లో బాలయ్యని కంట్రోల్ చేయాల్సిన అవసరం అయితే ఇటు లోకేష్కి ఇటు చంద్రబాబుకు ఉంటుంది. అందువల్ల లోకేష్ కూడా తన అల్లుడు కూతురు ఇచ్చాము కాబట్టి మనం లోకేష్ భవిష్యత్తుకి ఇబ్బంది పెట్ట.